నేను ఇంకో మాట కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా, మీకు అర్థమవుతుంది విషయం. కేసీఆర్ గారు 8 సంవత్సరాలు కొట్లాడిరు ఒక 2 ఫ్లైఓవర్లు కావాలని. ఎక్కడి నుంచి ఎక్కడికి? జూబ్లీ బస్ స్టాండ్ నుంచి తూంకుంట వరకు ఒక ఫ్లైఓవర్ మన రాజీవ్ రహదారి మీద. అదేవిధంగా మేడ్చల్ ఆ నాగ్పూర్ జాతీయ రహదారి మీద ప్యారడైజ్ చౌరస్తా నుంచి కండ్లకోయ వరకు అటొక ఫ్లైఓవర్ కావాలని 8 సంవత్సరాలు మనం కొట్లాడినాం. కానీ కేంద్రంలో ఉన్నటువంటి రక్షణ శాఖ మనకి ఇయ్యలే. అదే రేవంత్ రెడ్డి ఒక్కసారి పోయి వినతి పత్రం ఇయ్యగానే, రాజ్నాథ్ సింగ్ గారికి వినతి పత్రం ఇయ్యగానే ఆగ మేఘాల మీద పర్మిషన్లు వచ్చినాయి. అర్థమైంది కదా మీకు ఏం జరుగుతుందో. ఢిల్లీలో ఉన్నటువంటి ఏపీ భవన్ కు సంబంధించినటువంటి ఆస్తులను విభజించాలి, అక్కడ మా తెలంగాణ భవన్ మేము కట్టుకుంటామని చెప్పి ఆనాడు ఎంపీగా నేనున్నప్పుడు మాట్లాడినాము కేంద్ర ప్రభుత్వ పెద్దలతో. కేసీఆర్ గారు లేఖలు రాసిరు, ప్రధానమంత్రిని కలిసినప్పుడు చెప్పింది. కానీ మనం 8 సంవత్సరాలు మాట్లాడితే మనకి ఇయ్యలే. మొన్న రేవంత్ రెడ్డి పోయి అమిత్ షాని కలవంగానే ఏపీ భవన్ విభజన జరిగిపోయింది, మనకు తక్కువ ఎక్కువ కొంత భూమి ఇచ్చేసింది. అంటే ఏం జరుగుతా ఉంది? అందుకని ఆదిలాబాద్ సభలో రేవంత్ రెడ్డి అన్నాడు, మీరు బడే బాయ్, మీ మద్దతు మాకు ఉండాలని చెప్పి నరేంద్ర మోడీని అన్నాడు. చీకట్లో కలుసుకున్నారు, ఒప్పందాలు చేసుకున్నారు. ఇవాళ కాంగ్రెస్ బీజేపీ రెండు అలయ్ బలయ్ తీసుకొని బీఆర్ఎస్ ను దెబ్బకొట్టి కుట్ర చేస్తా ఉన్నాయి. నేను ఒక్కటే మాట తెలంగాణ ప్రజల్ని, మన పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల్ని, మన కార్యకర్తల నాయకులను అందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. మొన్నటి టర్మ్లో కానీ అంతకుముందు టర్మ్లో కానీ ఢిల్లీలో మన ఎంపీలు మాత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల గురించి పార్లమెంట్ లో గొంతెత్తిరు తప్ప ఒక్కరంటే ఒక్క కాంగ్రెస్ ఎంపీ కానీ, ఒక్కరంటే ఒక్క బీజేపీ ఎంపీ కానీ తెలంగాణ గురించి ఎన్నడన్నా మాట్లాడిరా? తెలంగాణ ప్రయోజనాల గురించి లోక్సభలో మాట్లాడిరా? తెలంగాణకు ఒక ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వాలని ఎవరన్నా అడిగిరా? కాంగ్రెస్ ఎంపీ కానీ బీజేపీ ఎంపీ కానీ మిషన్ భగీరథ ప్రాజెక్టు నిధులు కావాలని అడిగిర్రా? ఒక కాంగ్రెస్ ఎంపీ కానీ బీజేపీ ఎంపీ కానీ తెలంగాణకు ఎయిమ్స్ కావాలని, తెలంగాణకు ఐఐటి కావాలని, తెలంగాణకు ఐఐఎం కావాలని, తెలంగాణలోని 33 జిల్లాల్లో 33 మెడికల్ కాలేజీలు, కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు కావాలని ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక్క కాంగ్రెస్ ఎంపీ, ఒక బీజేపీ ఎంపీ మాట్లాడలే. మాట్లాడకపోగా వాళ్ళంతా మంచిగా అలై బలై చేసుకుని మంచిగా కలిసిమెలిసి ఉంటున్నారు. తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం మాట్లాడింది, కొట్లాడింది ఆనాడు ఢిల్లీలో మన ఎంపీలే తప్ప ఎవరు కూడా కాదు. కాబట్టి దీన్ని కూడా దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు అన్నిటికన్నా మంచి ఉదాహరణ చెప్తా. వివేక్ మీద మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఈడీ కేసు అయింది, ఈడీ రైడ్ అయింది, ఆయన 8 కోట్లు ఒక సూట్ కేసు కంపెనీ దొరికింది. మరి వివేక్ అరెస్ట్ చేసిందా ఈడీ? వివేక్ జైల్లో పెట్టిందా ఈడీ? మరి కవితమ్మని జైల్లో పెట్టిన ఈడీ, కేజ్రీవాల్ జైల్లో పెట్టిన ఈడీ లాలూ ప్రసాద్ యాదవ్ జైల్లో పెట్టిన ఈడీ, హేమంత్ సోరెన్ జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టిన ఈడీ వివేక్ని ఎందుకు జైల్లో పెడతలే? వివేక్ని ఎందుకు అరెస్ట్ చేస్తలే? పెద్ద ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది కదా ఈడీ. పెద్ద ప్రెస్ నోట్, 100 కోట్ల అక్రమ లావాదేవీలు జరిగిన ఒక సూట్ కేస్ కంపెనీ నుంచి ఇంకా 3-4 కంపెనీలకని పెద్ద ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన ఈడీ వివేక్ని ఎందుకు అరెస్ట్ చేయలే? వివేక్ని ఎందుకు జైలుకు పంపేయాలంటే వివేక్ కూడా బీజేపీతోని లోపాయికార ఒప్పందం చేసుకున్నాడు. ఇవాళ నేను ఒకటే మాట డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక నుంచి, వివేక్ వాళ్ళ కొడుకు ఏదన్నా దేవుని మీద ప్రమాణం చేయాలి, మేము చచ్చిపోయేదాకా కాంగ్రెస్ పార్టీలు ఉంటామని ప్రమాణం చేయాలి. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే, వాళ్ళకి నీతి నిజాయితీ ఉంటే వివేక్ వాళ్ళ కొడుకు ఆ పిల్లగాడు వాళ్ళిద్దరు మేము చచ్చిపోయేదాకా కాంగ్రెస్ లో ఉంటామని ప్రమాణం చేయాలి. దయచేసి ఇది ఊరూరుకు మనల్ని తీసుకొని పోవాలి విషయం. మా నాయన వెంకటస్వామి అంటాడు కదా, మీ నాయన పుట్టింది కాంగ్రెస్ అని, చచ్చిపోయింది కాంగ్రెస్ అని. మరి నువ్వు నీ కొడుకు ఆ పిల్లగాడు మీరిద్దరు కలిసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించే ముందు మీరు ఖచ్చితంగా ప్రమాణం చేయాలి. ఇక చచ్చిపోయేదాకా కాంగ్రెస్ లోనే ఉంటాం, ఎటు పోమని మీరు ప్రమాణం చేయాలి. అట్లయితే వీళ్ళ గురించి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఆలోచిస్తారు తప్ప లేకపోతే వీళ్ళకి డిపాజిట్ కూడా రాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్ని పార్టీలు మారుతారు భయ్, ఎన్ని పార్టీలు? కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి బీజేపీ, బీజేపీ నుంచి మళ్ళా కాంగ్రెస్, మళ్ళా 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 ఇప్పటికీ ఆ పార్టీలో ఉంటారన్నటువంటి గ్యారెంటీ కూడా లేదు. కాబట్టి మన వాళ్ళందరూ ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుని పోవాలని చెప్పి నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన బాయల మీదకి వస్తే మా సింగరేణి గని కార్మికులు కూడా ఆయన అడగాలి, ఆ మైసమ్మ తల్లి దగ్గర పోసమ్మ తల్లి దగ్గర ప్రమాణం చేయబోయి నువ్వు నీ కొడుకు ఇంకా చచ్చిపోయినా కాంగ్రెస్ పార్టీలు ఉంటామని చెప్పి ప్రమాణం చేయబోయి అని చెప్పి ఆయనతో ప్రమాణం చేయాలి, డిమాండ్ చేయాలి. ఇవాళ పైసలతోని రాజకీయం చేసేటోడు, ఎన్నికల్లో పైసలు ఖర్చు పెట్టి గెలవాలనే ప్రయత్నం చేసేటోడు పెట్టినటువంటి పైసల్ని మళ్ళీ ఎట్లా తీసుకొని పోవాలో చూస్తాడు తప్ప ప్రజలకు సేవ చేయడు. వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి ఆ కుటుంబం ఒక్క రూపాయి పెడితే 10 రూపాయలు ఎట్లా సంపాదించాలనే ఆలోచన చేస్తారు తప్ప ప్రజలకు సేవ చేయరు. చెన్నూరులో మొన్న ఆయన ఎమ్మెల్యే గెలిస్తే 100 రోజులైనా ఆయన ప్రజలు దొరకబట్టుకోవాలనుకుంటే 100 రోజుల దాకా క్యాంప్ ఆఫీస్ దిక్కు పోలే. పెళ్లి పత్రిక ఇవ్వాలంటే హైదరాబాద్ పోవాలి. ఏదైనా సమస్య వస్తే చెప్పుకుందామంటే ఈ మండలానికి ఒకరిద్దరు ఏజెంట్లు, ఆ సామంతరాజుల దగ్గరికి పోతే వాడు దేకుడు లేదు, కాను లేదు. ఇవాళ బెల్లంపల్లి చెన్నూరు నియోజకవర్గ ప్రజలు మేము అనాథలం అయిపోయినామని చెప్పి బాధపడతా ఉన్నారు.
అంటే వీళ్ళని నమ్ముకుంటే ఇటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి ఇవాళ స్పష్టంగా మళ్ళొకసారి అర్థమైంది. అనేక మోసపు మాటలు చెప్పారు. నేను మీ అందరు కూడా గుర్తు చేస్తున్నా. మొన్న చెన్నూరులో వివేక్ ఎమ్మెల్యే గెలిపిస్తే 45,000 ఉద్యోగాలు ఇప్పిస్తాడు మన నియోజకవర్గంలో. ఒక్క ఉద్యోగం కూడా ఇప్పించాలి, 4 నెలలు అయిపోయింది. ఒక పెద్ద పరిశ్రమ పెడతాన్నాడు, పెట్టలే. ప్రతి మండల కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతాన్నాడు, పెట్టలే. అగ్రికల్చర్ యూనివర్సిటీ పట్టుకొస్తాన్నాడు, పట్టుక రాలే. మంచిగా ఆయన గెలిచిండు, పోయి హైదరాబాద్ లో పడ్డాడు. ఢిల్లీకి పోయి ఆయన కొడుకు పైరవి చేసుకుని ఎంపీ టికెట్ మాత్రం తెచ్చుకున్నాడు. చెన్నూరు ప్రజల నోట్లు మధ్య తట్టెడు మట్టి కొట్టిండు. ఆయన కొడుకు ఎంపీ టికెట్ పట్టుకొచ్చుకున్నాడు, ప్రజల నోట్లు మట్టి కొట్టిండు. కాబట్టి ఇటువంటి మోసపు మాటలు, మాయ మాటలు చెప్పేటటువంటి వాళ్ళ విషయంలో అప్రమత్తంగా ఉండాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళ ఈశ్వరన్న తీసుకున్నటువంటి ఈ మంచి నిర్ణయం ప్రజల పక్షాన అధికారంలో ఉన్నా, పదవులున్నా లేకున్నా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎంత దూరమైన పోతాం, ముఖ్యంగా రైతాంగం కోసం ఈ కష్టకాలంలో వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పి ఈశ్వరన్న తీసుకున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి మంచి నిర్ణయాన్ని అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మనమంతా కూడా స్వాగతిద్దాం, అన్నగారికి అండగా నిలబడదాం. ఇటువంటి నాయకులు కావాలి, రైతుల కోసం మాట్లాడే నాయకులు కావాలి, కార్మికుల కోసం కొట్లాడే నాయకులు కావాలి, యువత కోసం నిలబడే నాయకులు కావాలి, ప్రజల కోసం పనిచేసే సేవకులుగా ఉంటామనేటటువంటి నమ్మకం ఉన్న నాయకులు కావాలి తప్ప కోటీశ్వరులు కాదు, వ్యాపారస్తులు కాదు. టైంకు సూట్ కేసులు పట్టుకొని వచ్చి ఎన్నికల రాజకీయాన్ని డబ్బుమయం చేసే నాయకుడు ఈ ప్రాంతానికి అసలే అవసరం లేదనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ పేరు పేరున గుర్తు చేస్తూ, ఇవాళ పెద్ద ఎత్తున ఇంత ఎండలో 36-37 డిగ్రీల ఎండలో కూడా ఇంత పెద్ద ఎత్తున కదిలి వచ్చి